నమస్తే, welcome to Praja Sankalpam news. ఏడుపాయలకు వెళ్లే రహదారిలోని ఓ ప్రైవేట్ వెంచర్ ఆవరణలో గుర్తు తెలియని దుండగులు మహిళపై అత్యాచారానికి పాల్పడ్డారు. గ్రామస్తులు, కొల్చారం పోలీసుల కథనం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. మెదక్ మండలం జన్కంపల్లి పంచాయతీ పరిధిలోని సంగాయిగూడెం తండాకు చెందిన గిరిజన మహిళను కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి టీ జంక్షన్ నుంచి ఏడుపాయలకు వెళ్లే దారిలో ఉన్న గాలి అనిల్ కుమార్ ఖాళీ స్థలం వెనుక చెట్లకు కట్టేసి అత్యాచారానికి పాల్పడ్డాడు. విషయం తెలిసిన పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని బాధిత మహిళను మెదక్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. సంఘటన స్థలంను Medak DSP Prasanna Kumar, rural CI George, Kolcharam SI Mohammed మహీనుద్దీన్లు సందర్శించారు. బాధితురాలు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.